ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్నికలు సమీపిస్తున్నాయి ఎన్నికల్లో భాగంగా మనకు సెంట్రల్ గవర్నమెంట్ కారాజా సహస్ర బీమా వాళ్ళు మనకు మదనపల్లి ఇచ్చారు ఒక కంపెనీ ఈ మనం ఈ కంపెనీ అంటే ఎన్నికలు అయిపోయిన వరకు మనకి ఇక్కడే ఉండాలి తమ్మలపల్లి మదనపల్లి మన్సిన్స్లో ఒక ఫ్లాగ్ మార్క్ చేస్తాము గార్డమం చేయిస్తాము ఈ ఫ్లాగ్ మార్చ్ వల్ల మనకి ప్రజల్లో ఉన్నటువంటి భయాలు పెరుగుతుంది తమ అవకాశం ముఖ్యంగా అది ఈ రోజు నుంచి ఎన్నికలు అయిపోయేంతవరకు కూడా ఇక్కడే ఉంటాయి కాబట్టి ఈరోజు మన సహస్ర సీమా పల్లె కంపెనీతో మదనపల్లిలో మొదలు మార్చి మొదలుపెట్టుకుంటాం అదేవిధంగా మనకు మదనపల్లి పట్టి పోలీస్ యాక్ట్ కూడా అవన్నీ ఉంది ఎవరైనా సరే నాయకులు కానీ ఎవరైనా సభలు నిర్వహించాలన్నా సమావేశాలు నిర్వహించాలన్నా ర్యాలీస్ కండక్ చేయాలంటే తప్పనిసరిగా పర్మిషన్ తీసుకోవాల్సిందే లేకపోతే కనుక మనము చట్టపరంగా వారి మీద చర్యలు జరుగుతుంది